Thanks అమ్మా.
शुक्रिया बेटी।
మంచిది మేడం.
అడుగడుగునా పడుతూ అయినా సరే లేస్తూ గత స్మృతులనే మోస్తూ నీకు తెలుసా ప్రియా అలిశానని పిచ్చితనమై పిలిచానని.
10 दिन पहले गैलेक्सी होटल से एक आदमी को किडनैप किया, उनकी बीवी।
नहीं साहब, नहीं मालूम। सलाम साहब।
अरे भाई सलीम भाई,
मैं छोड़ दिया साहब ये।
नहीं साहब, मैंने कभी नहीं देखा। मेरे पास बहुत से बच्चे आते हैं, कुरान पढ़ते हैं, नमाज सीखते हैं, मगर आप बेफिक्र रहिए, यहाँ कोई ऐसा बच्चा नहीं जिसे इस मुल्क के खिलाफ या दंगा फसाद करने वाले हो।
नहीं नहीं इमाम जी, एक बार आप बच्चों को बुलाए तो हम आइडेंटिफाई करके चले जाएंगे।
आप तो आइडेंटिफाई करके चले जाएंगे, लेकिन उन मासूमों के दिल में एक शक पैदा हो जाएगा। यही तो प्रॉब्लम है इस मुल्क का। यहां हर कोई ये समझने लगा है आतंकवादी पलते हैं, लेकिन यहां आने वाले बच्चे डॉक्टर्स और इंजीनियर्स भी हैं।
नहीं नहीं इमाम जी, ऐसी बात नहीं, लेकिन हमारे पास सबूत है।
तो जाइए, वारंट ले आइए, लेकिन मैं अपने बच्चों का अपमान नहीं होने दूंगा। खुदा हाफिज।
బాబా, బాబా, నాకెవరు ఎవరు లేరు బాబా. నీ కూతురు లాంటి దాన్ని. ప్రపంచంలో అజయ్ నాకు అన్నీ అనుకుని పెళ్లి చేసుకున్నాను. అందరినీ వదులుకుని పెళ్లి చేసుకున్నాను. 10 రోజులుగా తను కనిపించట్లేదు. పిచ్చి దానిలాగా వెతుకుతున్నాను. ఎవరికి ఏమీ తెలియదు. మీరొక్కరే నాకు సహాయం చేయగలరు. నాకెవరూ లేరు. మీ కూతురు లాంటి దాన్ని బాబా. చెప్పు సారథి, హిందీలో చెప్పు ప్లీజ్.
मैं समझ गया बेटी। बेटी के आंसुओं को समझने के लिए भाषा की जरूरत नहीं होती, लेकिन मैं कुछ नहीं कर सकता। इंशाअल्लाह आपका पति जरूर मिलेगा। मैं आपके लिए दुआ करूंगा।
इमाम साहब, अगर कुछ इन्फॉर्मेशन मिली तो इस नंबर पे कॉल कीजिए।
ठीक है, खुदा हाफिज।
Good evening madam. Madam, ఈరోజు స్పెషల్ బిర్యానీ మా తరఫు నుంచి మీకోసం. Madam, clean cooking madam. Hello, pure vegetarian madam.
Hi అక్క.
Madam
మీరొక్కరే నాకు సహాయం చేయగలరు. నాకెవరూ లేరు. మీ కూతురు లాంటి దాన్ని బాబా. రా, కూర్చో.
फीमा रज़क़तना वर्ज़ुक़ना खैरम मिन्हु बिस्मिल्लाहि व अला बरकत।
ప్రపంచంలో అజయ్ నాకు అన్నీ అనుకొని పెళ్లి చేసుకున్నాను. మీరొక్కరే నాకు సహాయం చేయగలరు.
sir, phone sir.
Hello,
साहब एक बात बताना है, हम अपने बच्चों पर तो इल्जाम नहीं लगा सकते, लेकिन उस बेटी के आंसुओं का जवाब नहीं दूंगा तो खुदा हमें कभी माफ नहीं करेगा।
हाँ बोलिए जी, बोलिए।
अगर आप चाहो तो कल हमारे एक आदमी का निकाह है चौमैला में, वहां इलाके के बहुत से बच्चे आएंगे, आप वहां आ जाइए, मैं उन सबको बुला लूंगा।
हाँ हाँ हाँ, ठीक है
अब उस बेटी से कहो कुछ खा ले।
ठीक है, मैं बोलता हूँ.
ఏం సారథి?
ఇమాం మిమ్మల్ని భోంచేయమన్నాడు.
అది సరే, ఏం చెప్పారు?
రేపు చౌమేలా ప్యాలెస్లో ఒక పెళ్ళి ఉందంట. అక్కడికి వస్తే మన అజయ్ని కిడ్నాప్ చేసిన వాళ్ళు అక్కడ ఉండొచ్చు, మనల్ని ఐడెంటిఫై చేసుకోమన్నారు. సో మనం రాజుని తీసుకెళ్దాం. ఓకే రాజు వస్తావా?
వస్తాను సార్.
అరే మేడం, మేడం బిర్యానీ మేడం.
6 ఫీట్ ఉంటాడు బాబా. చెవి కొంచెం కట్టయి ఉంటుంది, తెల్లగా ఉంటాడు.
బయలుదేరదామా?
ఒక్క నిమిషం.
ఇటు వెళ్ళండి అమ్మా, వెళ్ళండి. మీరు చాలా బాగున్నారు. I mean మీ చీర బాగుంది.
అది సరే, నీ పెళ్లి చూపులమ్మాయి ఏది చూపిస్తానన్నావు? ఫోటో చూసావు, రేపు ఇంటికి వెళ్తున్నావు, ఒక గంటకి మేబీ 2 అవర్స్కి కలుస్తావు. ఏం తెలుస్తుంది ఆ అమ్మాయి గురించి? ఎలా తెలుసుకుంటావు?
అమ్మాయిని అడుగుతాను, ఏ ఇంట్రెస్ట్ అడుగుతాను, ఏ హీరో అంటే ఇష్టం అని అడుగుతాను, సినిమాలు చూస్తావా, బుక్స్ చదువుతా అని అడుగుతాను. ఇంకా అది ఇది ఎలా ఫ్యామిలీని చూస్తాం కదా.
సారథి, అమ్మాయిల్లో వేల రూపాయలుంటాయి ఆ అమ్మవారిలాగా, లక్ష కళలుంటాయి ప్రకృతిలాగా. ఫ్యామిలీని చూసి పెళ్లి చేసుకుంటే తను నీతోనే ఉంటుంది ఒక భార్యలాగా. కానీ తన మనసు తెలుసుకోవాలి సారథి. అది తెలుసుకుంటేనే లైఫ్లో హ్యాపీనెస్ ఉంటుంది. అర్థం కాలేదా?
అక్క నేను రెడీ అక్క.
చాలా స్మార్ట్గా ఉన్నారా కదా.
నమస్కారం.
ఎవరు?
ఎలా ఉన్నారు? బాగున్నారా?
<laughs>
అక్క, నేను అక్కడికి వెళ్ళి చూసిరానా?
సారీ.
సార్,
నువ్వేంటి సారథి ఇక్కడ?
ఇన్వెస్టిగేషన్ కోసం సార్. మరి మీరు?
అరే మన ఎమ్మెల్యే కొడుకు పెళ్ళి కాదురా.
ఓ
నీ ఇన్వెస్టిగేషన్ ఏంటి? ఓ అమ్మాయి కేసా? చక్కగా పెళ్లి చేసుకున్నట్లు వస్తున్నారా ఇద్దరు. హలో సారథి, వెళ్ళి నాకు పాన్ పట్రా.
సార్,
పాన్ పట్రా పో. anamika కదూ? I'm CI Ravichandra. Relax, ఇప్పుడే వచ్చేస్తాడు. Come, let's sit here. Come.
Raju ఒక్కడే ఉన్నాడు.
నర్సింగ్ చెప్పు.
సార్ సార్, ఇక్కడ ఓల్డ్ సిటీలో మర్డర్ అయింది సార్.
మర్డర్ అయిందా? ఎవరు?
ఇక్కడ ఇమాం గారిని ఎవరో చంపేశారు సార్.
ఇమాం గారినా?
అవును సార్, ఎవరో షూట్ చేశారు. మీరు జల్దీ రండి సార్.
వెంటనే కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయండి, నేను వస్తున్నా ఇప్పుడే.
ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను సార్, మీరు తొందరగా రండి.
వస్తున్నా. Okay okay.
ఏం సారథి?
మీరు ఇక్కడే ఉండండి, ఒక చిన్న ఎమర్జెన్సీ, నేను ఇప్పుడే వచ్చేస్తాను. మీరు భోంచేయండి, వచ్చేస్తా. హలో, ఇన్ఫార్మ్ చేశారా?
Hello Anamika, please.
తర్వాత తింటాను, ఇప్పుడు వద్దు సార్.
సారథి రావడానికి టైం పడుతుంది, నాకు కంపెనీ ఇవ్వండి ప్లీజ్. మీరెందుకు ఆ సారథిని అంతగా నమ్ముతున్నారో అర్థం కావటం లేదు. వాడికి 2 ప్రమోషన్స్ వస్తేనే నా క్యాడర్కి వస్తాడు. మీకేమైనా హెల్ప్ కావాలన్నా అది నా వల్లే అవుతుంది. సారథికి క్రైమ్ జరిగిన తర్వాత తెలుస్తుంది, నాకు క్రైమ్ జరిగే ముందు తెలుస్తుంది. ఇప్పుడు ఈ కేసు సంగతి చూడండి. సారథి ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? ఇమాం చచ్చిపోయాడు, అతన్ని కాల్చేశారు. నాకు చాలా విషయాలు తెలుసు anamika, కిడ్నాప్ సంగతి, నీ హస్బెండ్ కేసు గురించి. కానీ నీకు ఆ సారథి చాలా ఇంపార్టెంట్ అయిపోయాడు.
సారీ అండి, మీకు నేను రెస్పెక్ట్ ఇవ్వట్లేదనిపిస్తే సారీ. నాకు హైరార్కీ తెలీదు. ప్లీజ్ హెల్ప్ చేయండి. అజయ్ చాలా డేంజర్లో ఉన్నాడు. Please help me sir, please.
డెఫినెట్గా చేస్తాను Anamika, it's my duty, I do it for you. కానీ సారథికి ఏమిచ్చావో అదే నాకు.
Hello Anamika, నేను ఇక్కడున్నాను కింద. ఎంత అందంగా ఉన్నావు anamika, చాలా అందంగా ఉన్నావు. ఏంటి అలా వచ్చేసావు? సిగ్గుపడ్డావా? పైకి రానా? anamika, anamika చూడు, anamika నా మాట విను. anamika, anamika, నాకు నీ హస్బెండ్ కిడ్నాప్ కేసు గురించి అంతా తెలుసు, కానీ నీకే తెలియదు నా గురించి. నన్ను కాదని ఈ కేసు ఇంచు కూడా కదలదు. నా పవర్ ఏంటో చూపిస్తా. రేపే ఆ సారథిని కేసు నుంచి తప్పిస్తా. నా మాట విను anamika. నా మాట వింటే నువ్వు హ్యాపీ, నేను హ్యాపీ. నీ హస్బెండ్ నీకు దొరుకుతాడు. నాతో COOPERATE చేయి anamika. అర్థం చేసుకో anamika, నీకే మంచిది.